అన్నా పా.
పా.
నా మెమరీ కార్డులకి దేవుని పాటలు ఎక్కిన పండగ వస్తుంది కదా పిల్ల పండగ వినాయక చవితి వస్తుంది పాటలు ఎక్కి డీజే అన్నీ
భక్తి పాటలు ఎలా ఎంత ఎంబీ టూ జీబీ ఉందప్ప ఎన్ని ఎంత జీబీ ఎలా
ఒకటిన్నర జీబీ అయినా భక్తి పాటలే బాగా.
ఒకటిన్నర జీబీకి భక్తి పాటలు ఎలా ఏం బా స్వామి ఇంత భక్తి? ఆయన వినాయక చవితి పీర్ల పండుగ వచ్చినాడు మీ భక్తి అంతా. మిగతా ఫైవ్ హండ్రెడ్ ఎంబీకి ఏమే ఎలా?
బా మంచి బీట్ ఉండాలన్నా ఆ బీట్ ఉండే పాప్ సాంగ్స్ అయినా ఇంగ్లీష్ సాంగ్స్.
వేసినాను బాబు ఇంక ముప్పై ఎంబీ మిగిలింది ఏమే దాంట్లో?
లేనీలు బిట్లే పిచ్చుకోరా బ్రహ్మాండంగా ఉంటాయి. ఆ, ఆ ముప్పై ఎంబీకి బిట్లేనా? బిట్లు బ్రహ్మాండంగా అయినా మంచివి మంచివి.
ఏంది ముప్పై ఎంబీకి బిట్లా? ముప్పై ఎంబీకి ఏమొస్తుంది తప్ప బిట్లు? అయినా ఫస్ట్ అంతా భక్తి పాటలు వేయించినారు కదా మళ్ళీ బిట్లేంది?
అయితే ముప్పై ఎంపీకి ఏం రావా? కాదా? అయితే మొత్తం అన్ని పీకేసి బిట్లేసేనా?
వేసే బిట్లు అన్ని.
బా మీరే నిజమైన భక్తులు అంటే మొత్తం అన్ని తీసేసి బిట్లే ఇలా సరే ఎంజాయ్ చేసుకోండి ఆ?
లే మెమరీ కార్డ్ జాగ్రత్త రా మళ్ళీ ఎవరైనా ఇస్తే ఆ సౌండ్లు వింటారు రా ఎవరికి ఇద్దు జైల్లోనే పెట్టుకో అదే మళ్ళా ఎవరు
జాగ్రత్త పెట్టుకుంటా భద్రంగా పెట్టుకుంటా అయిపోతానే ఇంకా తీసుకొని పోదాం. ఎవరికి నువ్వు కానీ ఎవరితోనూ అనద్దాడా మెమరీ కార్డ్ నా దగ్గర ఉందని కానీ చెప్పొద్దు నువ్వు.
నేను చెప్పాను చెప్పాను ఎవరు. చెప్పాను చెప్పాను.
ఆ.